Two, three, ఫోర్.
మరి వన్ మినిట్
చాలా జాగ్రత్తగా వేస్తున్నారు.
ఫింగర్ తీసేయండి, వీడియో వచ్చింది. ఫింగర్ క్లోజ్ చేసి.
ఓకేనా?
One, two, three, four, one, five, two, three, four, four, five.
Ready. ఏం పేరు ఏం ఏం పేరో తెలుసా? మన రజిత ఆంటీ, మంచి talented person in the world.
కాదే, బాగానే పడుతున్నాయి. ఆ బాల్ కూడా శుభ్రం కూర్చుంది. Finger close.
ఏయ్, బాగా ఆడుతుంది.
Super.
Wow, nice. Out. Start start.
మీ కిట్టీలో కూడా న్యాచురల్గా ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటారా? నవ్వి నవ్వి బుగ్గలు నొప్పులు వస్తాయి కిట్టి అనమాట. మా గేమ్స్ నచ్చితే మీ కిట్టి పార్టీలో పెట్టుకొని ఎంజాయ్ చేయండి. ఇది రెండో గేమ్.
గాజు మీద ఇలా కాయిన్స్ నిలబడబెట్టడం అనమాట.
ఫేస్ అంతా పెట్టు.
వన్.
చిన్న పిల్లని చేసి ఆడుకోండి.
ఆగు, అప్పుడే కాదు, ఆమె ఓకే అన్నాక మనం వన్ టెన్. అబ్బో, six coins.
Five, ten.
Ten.
Start.
ఆగమని ఇస్తావని వన్ మొదలు
స్టార్ట్.
అమ్మ, రెండు పెట్టేసినావా? స్టార్ట్ అంటున్నావు.
రెండు పెట్టాక చెప్పావు.
ఆ రెండు కౌంటింగ్ లేదు.
ఇదే బాగా వస్తుంది చక్కగా.
త్రీ, ఫోర్,
ఊపినా కూడా పడట్లేదు. టెన్ రూపీస్ పడట్లేదు అసలు.
Seven, eight, nine, ten.
మొత్తం చే- ఒక ఏళ్ళతో, ఈ రెండు ఏళ్ళతో పట్టుకోవాలి, అంతా పట్టుకోవడం లేదు.
Eight, nine, ten.
Very good. భలే పట్టావు, భలే పట్టావు, భలే పట్టావు, భలే పట్టావు, భలే పట్టావు, భలే పట్టు, భలే పట్టు, భలే పట్టు, భలే పట్టింది.
మీ గ్లాసులన్నీ జరిపారు.
ఓయ్, నువ్వు జరప మమ్మల్ని అంటావేందే?
స్వామి జస్ట్ మిస్ పట్టుకున్నావు స్వామి.
అబ్బా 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 అబ్బా. Very good, very good, very good, very good, very good.
Just miss.
మా కిట్టి పార్టీని ఇలా ఎంజాయ్ చేసాం. మీ కిట్టి పార్టీని ఎలా ఎంజాయ్ చేస్తారో కామెంట్ చేయండి. బాయ్.